హలో అండి అందరికీ, welcome to Vijaya's wonder. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరు ఎలా ఉన్నారు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఈరోజు వీడియోలోకైతే మనం వెళ్ళిపోదామండి. ఈరోజు వీడియో ఏమిటంటే, మనము మధ్యతరగతి వాళ్ళం కదండి. మనకు డబ్బు ఏదో ఒక విధంలో తప్పకుండా అవసరం అవుతూ ఉంటుంది. మనకి హెల్త్ బాగాలేనప్పుడు, లేదంటే ఏదైనా అర్జెంటుగా అవసరమైనప్పుడు, లేదంటే మనం ఇండ్లు కొన్నప్పుడు, లేదంటే మనం ఇన్ ఏదైనా మనకు కొద్దిగా అప్పులు ఎక్కువగా ఉన్నప్పుడు, లేదంటే మనకు ఫ్యామిలీ ఇష్యూస్ ఏదైనా వచ్చినప్పుడు, ఇలా మనకు డబ్బు అవసరమైనప్పుడు మనకు ఎటు తోచని పరిస్థితిలో మనం ఇంట్లో ఉన్నటువంటి గోల్డ్ను అయితే తాకట్టు పెట్టేస్తామండి. బంగారు షాప్లో కానీ బ్యాంక్లో కానీ మనమైతే గోల్డ్ని పెట్టేస్తాం. ఇంకా పెట్టేస్తాం కానీ వాటిని మనము చాలా ఇష్టంగా కొనింటాము. మంచి డిజైన్స్, మనకు నచ్చిన డిజైన్ను చేయించుకొని మరి మనం కొనింటాం. మరి ఆ తాకట్టు పెట్టిన బంగారము అలానే ఉండిపోవడం మనకి ఇష్టం ఉండదు. దాన్ని ఎలాగోలాగా విడిపించుకోవాలనేటువంటి ఆలోచనలో ఉంటాం. కానీ విడిపించుకోవడానికి ఎటు తోచని పరిస్థితి. అలాంటప్పుడు ఈ నేను చెప్పే ఈ ఐదు పద్ధతులు మీరు పాటించినారంటే మీరు తప్పకుండా మీ గోల్డ్ని విడిపించుకోవచ్చండి తక్కువ వడ్డీతోనే. ఇప్పుడు బ్యాంకు వాళ్ళు మనకు వన్ ఇయర్ టైం ఇస్తారు. ఆ వన్ ఇయర్లో మనము విడిపించుకోలేదంటే డబల్ వడ్డీ అయితే మనకు పడుతుంది. అలాంటప్పుడు మనం ఏం చేస్తుంటాం, ఇంకా గోల్డ్ మనం కొన్న రేట్ కంటే డబ్ వాళ్ళు బ్యాంకులో మనం విడిపించుకోలేక అది డబల్ అయిపోయి ఉంటుంది. అప్పుడు ఏం చేస్తాం, పోతే పోయిందిలే అనేసి వదిలేస్తాం. కానీ వాటిని ఎప్పుడు గుర్తు చేసుకుంటూ ఉంటాం, నా గోల్డ్, నాకు ఇష్టమైనటువంటి గోల్డ్ పోయింది అని ఎప్పుడు మనము గుర్తు చేసుకుంటూ ఉంటాం. అలా బాధపడకుండా మనం ఉండాలంటే ఈ ఐదు పద్ధతులను అయితే మనము పాటించాలండి. ఇంకా మొదటి పద్ధతిని గురించి నేను మీకు చెప్తానండి. ఫస్ట్ పద్ధతి ఏమిటంటే, మొదటగా మనము బంగారాన్ని బంగారు షాప్లో కానీ బ్యాంకులో కానీ పెట్టినప్పుడు మనం ఫస్ట్ చేయాల్సింది ప్రతి నెల మనము వడ్డీని కట్టుకుంటూ రావాలండి. ఇప్పుడు మనము బ్యాంకులో మన గోల్డ్ని ఎంతో ఎంతకో కొంతకో పెట్టేసింటాం, లక్షకో రెండు లక్షలకో లేదా యాభై వేలకో ఇలా పెట్టింటాం కదా. దానికి మనము ఎంత వడ్డీ పడుతుందో అంత వడ్డీ ప్రతి నెల మనము కడుతూ వెళ్తుంటే చివరకు వచ్చేసరికి మనకు మనం పెట్టిన రేటుకే గోల్డ్ను మనము సంవత్సరం రోజు విడిపించుకోవచ్చు. అలా కాకుండా ఒకవేళ మీరు ఆ గోల్డ్ టూ ఇయర్స్ ఉన్నా కానీ మనం వడ్డీ కడుతూ ఉన్నామంటే మనకు మనం పెట్టిన రేటుకే మనకు అది తిరిగి మళ్ళీ మనము తీసుకోవచ్చు. అప్పుడు బాధపడాల్సిన అవసరం ఉండదు. లేదంటే మనం వడ్డీ కట్టకుండా ఉన్నామంటే ఈరోజు మనం లక్షకు పెడితే వన్ ఇయర్ తర్వాత లక్షన్నర అవుతుంది. అలా కాకుండా మనం ప్రతి నెల వడ్డీ కట్టడం అనేది అలవాటు చేసుకోవాలి. అలా అలవాటు చేసుకున్నామంటే మనము సంవత్సరం రోజును మనము ఎంతకైతే పెట్టామో అంత అంత డబ్బులు కట్టేసి విడిపించుకోవచ్చు. ఇంకా రెండవదిగా వచ్చేసి మనము ప్రతి నెల మన దగ్గర ఎంత డబ్బులు ఉంటే అంత నెల అంత డబ్బులు కట్టేయడం నేర్చుకోవాలి. ఈ నెల వెయ్యి రూపాయలు, ఆ తర్వాత రె రేపు నెల రెండు వేలు, వచ్చే నెల మూడు వేలు, మళ్ళీ వచ్చే నెల వెయ్యి రూపాయలు. ఇలా మన దగ్గర చేతిలో ఎంత డబ్బులు పడుతుంటే అంత డబ్బులనైతే మనము కట్టేయాలండి. ఎందుకంటే మనం అలా కట్టినామంటే తప్పకుండా మనమైతే చివరి రోజుల్లో తక్కువ తక్కువ మనం పెట్టిన దానికంటే ఇంకా తక్కువకే మనమైతే విడిపించుకోవచ్చు ఆ గోల్డ్ని. ఇలా మనం చేసినామంటే మనకైతే కొంచెము మనము కట్టలేము, ఇంకా వదిలేద్దాంలే అన్నటువంటి బాధ అయితే మనలో ఉండదన్నమాట. కాబట్టి మనము ప్రతి నెల మన దగ్గర ఎంత ఉంటుందో అంతకు కట్టేసి మనము బంగారును విడిపించుకోవచ్చు. ఇంకా తర్వాత మూడవదిగా వచ్చేసి త్రీ టర్మ్స్గా మనము కట్టాలండి. త్రీ టర్మ్స్ మనం పిల్లల స్కూల్ ఫీజెస్ కడుతుంటాం కదా, అలా ఈ మూడవదిగా మూడు మూడు టర్మ్స్ కానీ నాలుగు టర్మ్స్ కానీ మనము కట్టాలి. ఈ నెల మనము లక్ష రూపాయలకు పెట్టామంటే దాన్ని మనము మూడు భాగాలుగా విభజించుకోవాలి. మూడు భాగాలుగా విభజించుకొని మనము కట్టేసినామంటే ముప్పై రెండు వేల ముప్పై మూడు వేలు దాదాపు పడుతుంది. అలా కట్టేసినామంటే మనము మూడు సార్లకు సంవత్సరంలో త్రీ మూడు సార్లు కట్టాలండి. నాలుగు నెలలకు ఒకసారి మనం ఇలా కట్టామంటే మనకు ఎప్పుడైనా డబ్బులు మన దగ్గర ఉన్నప్పుడు ఈ మూడు నెలలు నాలుగు నెలలు మనం ఖర్చులను తగ్గించుకొని అలా గోల్డును మనము తాకట్టు పెట్టిన గోల్డ్ మీద మనం కట్టినామంటే మనమైతే ఈజీగా మూడు నెల మూడు సార్లకు నాలుగు సార్లకు ఇంత ఇంత కట్టేసుకొని మనమైతే ఈజీగా విడిపించుకోవచ్చు. ఇంకా నాలుగవదిగా వచ్చేసి మనం ఒక స్కీమ్ లాగా మనము చేయాలండి. అంటే ఈ ప్రతి నెల మనము నాలుగు వేల ఐదు వేల పెట్టుకొని మనం కట్టాలి. రెండు వేల మూడు వేల లేదా నాలుగు వేల లేదా ఐదు వేల, నువ్వు ఎంత పెట్టుకుని ఉంటే అంత ప్రతి నెల మన డబ్బులు ఆటోమేటిక్గా కట్ అయ్యే విధంగా మనం పెట్టుకోవాలి. ఎందుకంటే మనం గోల్డ్ షాప్లో మనం గోల్డ్ తాకట్టు పెట్టుకున్నామంటే మనం భయంగా దాన్ని కట్టేసుకోవాలి. కాబట్టి మన శాలరీ పడంగానే ఆటోమేటిక్గా కట్ అయిపోయి బ్యా వాళ్ళు తీసేసుకున్న విధంగా మనము చేసేసినామంటే మనం తాకట్టు పెట్టిన బంగారాన్ని మనము ఈజీగా, మనకే తెలియదు, పెట్టిన తాకట్టు పెట్టిన బంగారాన్ని మళ్ళీ మనము విడిపించుకున్నామన్నటువంటి విషయమే మనకు తెలియదు. మనము ప్రతి నెల ఆటోమేటిక్గా మన శాలరీలో నుంచి కట్ అయ్యే విధంగా మనం పెట్టుకోవాలి. ఇది శాలరీ పడే వాళ్ళకే కాదు, కానీ బ్యాంక్లో మనం ప్రతి నెల రెండు వేలు మూడు వేలు డబ్బులు పెట్టేసినామంటే శాలరీ తీసుకొని వాళ్ళకైనా కానీ ఈ టిప్పు చాలా ఉపయోగపడుతుంది. ఆటోమేటిక్గా అది కట్ అయిపోతుంది. అలా కాకుంటే ఆటోమేటిక్గా కాకపోయినా మీరు ప్రతి నెల మూడు వేలు కానీ నాలుగు వేలు కానీ మీరు మీ మీరు ఎంతైతే పెట్టుకుంటారో అంత డబ్బులను తీసుకొని వెళ్ళి ప్రతి నెల నాలుగు వేలు, ప్రతి నెల మూడు వేలు, ప్రతి నెల రెండు వేలు ఇలా తీసుకొని వెళ్ళి డైరెక్ట్గా నెట్ అయినా మనము కట్టచ్చు అనమాట. ఇది నాలుగవ పద్ధతి అండి. ఇంకా ఐదవ పద్ధతి వచ్చేసి ఈ టిప్పు మనకు ఎప్పుడైనా పండగలకి బోనస్ అలా వస్తుంటుంది కదండి. ఇయర్లీ వన్స్ మనకు థర్టీన్ మంత్స్ శాలరీ అని ఇస్తారు కదా. అలా ఇచ్చినప్పుడు మనది మన డబ్బులనంతా తీసుకొని వెళ్ళి మనం తాకట్టు పెట్టినటువంటి బంగారాన్ని మనము విడిపించుకోవాలి. మనకు బోనస్ వస్తుంది అని చెప్తానే మనం ఆలోచన చేసేది ఏమిటి, ఈసారి బోనస్ వచ్చింది, ఆ వస్తువును కొనాలి, ఈ చీరను కొనాలి. ఇలా కాకుండా మనకు బోనస్ వస్తుంది అంటే దాన్ని మనము తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించుకోవాలి అని ఒక ప్లాన్తో ఉన్నామంటే ఈ బోనస్ వచ్చిన వెంటనే థర్టీన్ మంత్స్ శాలరీ కానీ బోనస్ కానీ వచ్చిన వెంటనే మనమైతే అక్కడ గోల్డ్ షాప్లో కట్టి మనము బ్యాంక్లో కట్టి మనము గోల్డ్ని అయితే ఈజీగా విడిపించుకోవచ్చండి. ఇంకా ఈ ఐదు పద్ధతులు మీకు నచ్చినాయని నేను అనుకుంటున్నానండి. ఫస్ట్ పద్ధతి నుంచి వడ్డీ కట్టే పద్ధతి, ఈ ఐదు పద్ధతులు మీరు ఫాలో అయితే మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని అయితే ఈజీగానే విడిపించుకోవచ్చండి. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కు రిలేటివ్స్కు షేర్ చేయండి. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి.